నమస్కారం. భూమి రికార్డులకు సంబంధించిన సమస్యలు, అబ్బా ఇక చెప్పనక్కర్లేదు. రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతాం కదా. ఇది చాలామందికి ఎదురయ్యే పెద్ద తలనొప్పి. అయితే ఈరోజు మనం ఈ సమస్యలన్నిటినీ ఎదుర్కోవడానికి చట్టంలోనే ఉన్న ఒక పవర్ఫుల్ సాధనం గురించి తెలుసుకోబోతున్నాం. అవును, ఇవి చాలా కామన్గా వినపడే మాటలు. ఎంతో కష్టపడి కొనుక్కున్న భూమి రికార్డులలో మన ప్రమేయం లేకుండానే మార్పులు జరిగిపోతాయి. లేదా అన్ని డాక్యుమెంట్లు పక్కాగా ఉన్నా మ్యూటేషన్ మాత్రం ఏళ్ల తరబడి పెండింగ్లోనే ఉంటుంది. ఇవి కేవలం చిన్న చిన్న సమస్యలు కాదు, మన హక్కులను కాలరాసే పనులు. మరి ఇలాంటి సమస్యలతో పోరాడాలంటే మన దగ్గర ఏదో ఒక ప్రత్యేకమైన ఆయుధం ఉండాలి. ఊరికే మాటలతోనో రిక్వెస్ట్లతోనో పనులు జరగవు. మనకు కావాల్సింది సరైన సాక్ష్యం, సరైన ఆధారం. సరే, మరి ఆ ఆయుధమేంటి? తప్పుడు రికార్డులతో యుద్ధం చెయ్యాలంటే మనకు కావాల్సింది అఫీషియల్ ప్రూఫ్. చట్టం మనకు అందించిన సెక్షన్ 7 ఈ యుద్ధానికి కావాల్సిన ఆయుధాలని, అంటే ఆధారాలని సప్లై చేసే ఒక కీలకమైన విభాగం అన్నమాట. దీన్నే మనం ఒక రకంగా మన యామో సప్లై అని అనుకోవచ్చు. ఇప్పుడు అసలు ఈ సెక్షన్ 7 ఏంటి, దీని కథ ఏంటి అనేది వివరంగా చూద్దాం. ఇది ప్రతి పౌరుడి చేతిలో ఉన్న ఒక శక్తివంతమైన, చాలా సింపుల్ లీగల్ టూల్. దీన్ని అర్థం చేసుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం. ఈ చట్టంలోనే అసలైన బ్యూటీ దాని సింప్లిసిటీలో ఉంది. చట్టం చాలా క్లియర్గా చెప్తుంది, ఏ వ్యక్తి అయినా సరే ప్రభుత్వం చెప్పిన ఫీజు కట్టి రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే RORని చెక్ చేసుకోవచ్చు. అంతేకాదు, దాని అఫీషియల్ కాపీని కూడా పొందవచ్చు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటంటే, తప్పనిసరిగా అంటే అధికారి ఇవ్వను అని చెప్పడానికి వీల్లేదు. అది మన హక్కు. ఈ సింపుల్ హక్కు మన పెద్ద పెద్ద సమస్యలని ఎలా సాల్వ్ చేస్తుందో చూడండి. మనకు తెలియకుండానే రికార్డులో ఎంట్రీ మారిపోయిందా? ఏం కంగారు పడక్కర్లేదు. మార్పుకు ముందు రికార్డ్ ఎలా ఉంది, మారిన తర్వాత ఎలా ఉంది అని రెండు కాపీలు తీసుకుంటే చాలు. అదే బలమైన రుజువు. మ్యూటేషన్ ఎందుకు ఆగిపోయిందో అర్థం కావట్లేదా? రికార్డులల్లో దాని స్టేటస్ ఏంటి లేదా రిమార్క్స్ ఏమున్నాయో ఎక్స్ట్రాక్ట్ అడగచ్చు. ఇలా ప్రతి సమస్యకి సెక్షన్ 7 ఒక సమాధానం చూపిస్తుంది. చట్టం ప్రకారం చూస్తే ఈ ప్రాసెస్ ఎంత సింపుల్గా ఉందో గమనించారా? కేవలం మూడే మూడు స్టెప్స్: ఫీజు కట్టడం, రికార్డ్ చూసుకోవడం, సర్టిఫైడ్ కాపీ తీసుకోవడం. అంతా సవ్యంగా జరిగితే ఇంతకన్నా తేలికైన పని ఉండదు. కానీ రియాలిటీలో ఇలాగే జరుగుతోందా? ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. మనకున్న ఈ సింపుల్ హక్కును అడ్డుకోవడానికి అధికారులు రకరకాల ట్రిక్స్ ప్లే చేస్తారు. నిజ జీవితంలో మనం ఎదుర్కొనేది ఇదే. చూశారా, వాళ్ళు ఎంత తెలివిగా సాకులు చెప్తారో.
ఆన్లైన్లో చూసుకోండి సార్ అంటారు. కానీ ఆన్లైన్లో తీసుకున్న ప్రింటౌట్కి కోర్టులో సర్టిఫైడ్ కాపీకి ఉన్నంత బలం ఉండదు. సిస్టమ్ డౌన్ అనేది ఎప్పుడూ ఉండే క్లాసిక్ సాకు. దీని వెనుకున్న అసలు కారణమేంటంటే మనల్ని ఇబ్బంది పెట్టి డబ్బులు డిమాండ్ చేయడమే. ఈ మాటల వెనుకున్న నిజాన్ని మనం పసిగట్టాలి. వాళ్ల ట్రిక్స్ ఇక్కడ్తో ఆగిపోవు. కొన్నిసార్లు సగం సగం కాపీలు ఇస్తారు. అంటే ఇప్పుడున్న రికార్డు మాత్రమే ఇచ్చి పాతవి దాచేస్తారు. దానివల్ల అసలెంట్రీ ఎప్పుడు మారింది, ఎలా మారిందనేది మనకు తెలియకుండా పోతుంది. మరికొన్నిసార్లైతే సర్టిఫైడ్ కాపీ బదులు ఏదో ఒక స్క్రీన్షాట్ తీసి చేతిలో పెడతారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాటికి కోర్టులో ఎలాంటి విలువ ఉండదు. సరే, వాళ్ల ట్రిక్స్ ఏంటో మనకు తెలిసిపోయాయి. ఇప్పుడు మనం నిరాశపడాల్సిన పనే లేదు. మన ఎదురుదాడి ప్లాన్ ఎలా ఉండాలో చూద్దాం. చట్టబద్ధంగా, ధైర్యంగా వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఒక్క వాక్యం, దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా ధైర్యంగా, స్పష్టంగా చెప్పాలి. ఏంటంటే, సెక్షన్ 7 ప్రకారం రికార్డులు చూడటం, వాటి కాపీలు తీసుకోవడం నా హక్కు అని. అంతే. ఇది మన వాళ్ళను అడుక్కునేది కాదు, ఇది మన చట్టపరమైన హక్కు అని వాళ్ళకి గట్టిగా తెలియాలి. ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రాక్టికల్ టిప్. కేవలం నోటి మాటతో అడగొద్దు. ఎప్పుడూ రాతపూర్వకంగానే అప్లికేషన్ ఇవ్వాలి. ఆ అప్లికేషన్లో మనకు ఎలాంటి కాపీ కావాలో క్లియర్గా రాయాలి. తేదీ, ఆఫీసు సీలు, అధికారి సంతకం, అలాగే పేజీ నంబర్ లాంటి అన్ని వివరాలతో కూడిన సర్టిఫైడ్ ఎక్స్ట్రాక్ట్ కావాలి అని రాయాలి. ఇలా చేయడం వల్ల ఒక అఫీషియల్ రికార్డు క్రియేట్ అవుతుంది. సరే, ఒకవేళ అధికారులు మన అప్లికేషన్ తీసుకోలేదు లేదా అసలు పట్టించుకోలేదు అనుకుందాం. అప్పుడేం చేయాలి? భయపడక్కర్లేదు, దానికి కూడా ఒక పక్కా ప్లానుంది. స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, ఫీజు కట్టి అప్లికేషన్ ఇచ్చి దానిమీద ఇన్వర్డ్ నంబర్ తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఇవ్వం అని మొండికేస్తే ఆ మాటని రాతపూర్వకంగా ఇవ్వండి అని గట్టిగా అడగాలి. దాన్నే ఎండార్స్మెంట్ అంటారు. అప్పటికీ స్పందన లేకపోతే ఇక ఆలస్యం చేయకుండా పై అధికారికి కంప్లైంట్ చేయాలి. అంతేకాదు, అదే టైంలో ఒక RTI file చేసి అసలు ఎందుకివ్వట్లేదని సూటిగా ప్రశ్నించాలి. ఇలా ఒత్తిడి పెంచితే మన హక్కును మనం సాధించుకోగలుగుతాం. ఇంత కష్టపడి మన సంపాదించిన ఆ అఫీషియల్ డాక్యుమెంట్ అసలు పవరేంటి? అది కేవలం ఒక కాగితం ముక్క కాదు, అది మన చేతిలో ఉన్న ఒక ఆయుధం. ఇప్పుడు ఆ ఆయుధాన్ని ఎలా వాడాలో చూద్దాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్. సెక్షన్ 7 ద్వారా మనం పొందిన డాక్యుమెంట్లు ఒక ప్రూఫ్ చైన్, అంటే ఒక రుజువుల గొలుసును క్రియేట్ చేస్తాయి. అంటే ఈ ఒక్క ఆధారం మన కేసును మిగతా పవర్ఫుల్ చట్టాలతో లింక్ చేసి మన వాదనను చాలా బలంగా మారుస్తుంది. ఈ ప్రూఫ్ చైన్ ఎలా పనిచేస్తుందో చూడండి. మనం తీసుకున్న ఈ కాపీలను సెక్షన్ 5 కింద వేసే అప్పీల్లో కీలకమైన సాక్ష్యంగా వాడొచ్చు. చట్టం ప్రకారం రికార్డులు కరెక్ట్ అనే ఒక భావన ఉన్నప్పటికీ మన దగ్గరున్న పాత కాపీలతో ఆ భావన తప్పు అని మనం నిరూపించవచ్చు. ఇక ఫోర్జరీ కేసుల్లో అయితే ఈ కాపీలే అసలు మోసం ఎప్పుడూ ఎలా జరిగిందో చెప్పే ఆధారాలుగా పనిచేస్తాయి. కాబట్టి మనం ఈ పోరాటానికి సిద్ధమైనప్పుడు మన దగ్గర ఉండాల్సిన కనీస డాక్యుమెంట్ల లిస్టు ఇది. 1. ప్రస్తుత ROR.
2. ఎంట్రీ మారడానికి ముందున్న పాత ROR. 3. ఒకవేళ మ్యూటేషన్ ఆర్డర్ ఉంటే దాని కాపీ. 4. భూదార్ లింక్ చేసి ఉంటే ఆ వివరాలతో ఉన్న కాపీ. ఈ 4 ఉంటే మన కేసు చాలా బలంగా నిలబడుతుంది. దీనికయ్యే ఖర్చు గురించి అస్సలు ఆలోచించొద్దు. సెక్షన్ 7 కింద కట్టే ఫీజు చాలా తక్కువే ఉంటుంది. కానీ ఈ పత్రాలు లేకపోవడం వల్ల జరిగే నష్టం మాత్రం చాలా పెద్దది. మన కేసు చాలా వీకైపోతుంది. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనం లీగల్ ఎయిడ్ నుండి ఒక ఫ్రీ లాయర్ని పెట్టుకున్నా కూడా వాళ్ల చేతిలో పోరాడటానికి ఈ ఆధారాలు లేకపోతే వాళ్లు కూడా ఏమీ చెయ్యలేరు.
కాబట్టి చివరిగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే, సెక్షన్ 7 మనకు ఇచ్చేది ఒక మామూలు కాగితం కాదు, అదొక పేపర్ ఆయుధం. ఈ ఆయుధం లేకుండా చేసే ఏ పోరాటమైనా బలహీనంగానే ఉంటుంది. మన హక్కులను కాపాడుకోవడానికి ఈ ఆయుధాన్ని ధైర్యంగా, తెలివిగా వాడాలి.